ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీడియా మిత్రులకు మరియు పాత్రికేయులకి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమము, భారత రాజ్యాంగం మనకు హక్కులతో పాటు విధులు కూడా కొన్ని కల్పించింది. అందులో వాతావరణ కాలుష్యాన్ని అరికట్టడము మరియు మన ఆరోగ్యాన్ని బాగా చూసుకోవడము. మనం పొల్యూషన్ని, శబ్ద కాలుష్యాన్ని, వాయు కాలుష్యాన్ని ఎంత తగ్గించగలిగితే భావితరాల వాళ్ళకి అంత ఆరోగ్యమైన జీవితాన్ని మనం ఇవ్వగలుగుతాము. ఇది మా చిన్న ప్రయత్నం మాత్రమే. దీన్ని సహకరించినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. Thank you.
Happy Independence Day అందరికీ, మన అనంతపూర్ వాసులకి, మన ఆంధ్రప్రదేశ్ వాసులకి, మన భారతదేశ వాసులకి అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన ఉద్దేశం ఆరోగ్యమైన అనంతపురం, ఆరోగ్యమైన ఆంధ్రప్రదేశ్, ఆరోగ్యవంతమైన భారతదేశం. Thank you.
Independence Day to all of you. And my name is Venugopal. Oh, sorry. My name is Venugopal, owner of Amulya Kerala Ayurveda. I was a lone rider for last so many years. Now recently we got the pedal friends, and I'm thanks to all. Going together for a better thing is always fine, and it's a ride in the occasion of Independence Day for good health and environment. Thank you for everybody. Happy Independence Day once again. Jai Hind.
Happy Independence Day అండి. ఈరోజు పెడల్ ఫ్రెండ్స్ సైకిల్ గ్రూప్ మరియు అమూల్య కేరళ ఆయుర్వేదం వారి సహకారంతో అనంతపూర్ ముఖ్యమైన ఇప్పుడు కాలంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, పల్లెల నుంచి వలసలు ఎక్కువైపోతూ, పట్టణ జనాభా పెరిగిపోతూ, అనంతపురం కూడా విస్తీర్ణంగా ఎక్కువ విస్తరిస్తున్న ఈ నేపథ్యంలో కాలుష్యము వాతావరణంపై చాలా ప్రభావం చూపిస్తున్నది. ఈ కాలుష్యాన్ని తగ్గించడానికి మా వంతు సహాయంగా, ఓకే, సేవ, దేశ సేవ ఎన్నో రకాలుగా చేయొచ్చు. మనకు ఎంతో మంది త్యాగజనులు మనకు స్వాతంత్రము ఇప్పించిన దానికి వాళ్ళ ప్రాణాలు కూడా త్యజించినారు. అటువంటి స్వాతంత్రం తెచ్చుకున్న ఈ దేశంలో మన వంతు సహాయంగా, మన సేవగా ఈ సైకిల్ రైడ్ ద్వారా ప్రజల్లో ఆరోగ్యం పట్ల, పర్యావరణము కాపాడుకోవడానికి, ఇదే పర్యావరణాన్ని ఇదే విధంగా భావితరాలకు సస్టైనబుల్ లైవ్లీహుడ్ విధానం అవలంబిస్తూ, సో భావితరాలకు అప్పగించడానికి చేస్తున్న ఈ చిన్న ప్రయత్నము పెడల్ ఫ్రెండ్స్ గ్రూప్, అమూల్య ఆయుర్వేద, కేరళ ఆయుర్వేదం వాళ్ళ సహకారంతో చేస్తున్నాం. ఈరోజు ఈ రైడ్ అనేది ఇక్కడ అరవింద్ నగర్ నుంచి మొదలై టవర్ క్లాక్ ప్రజల్లో చైతన్యం నింపుతూ, ఒకటేంటంటే ప్రతి ఒక్క చిన్న 1 కిలోమీటర్ పోవాలన్నా కూడా మనము ఆటోలు, బైకులు వాడుతూ ఇంధనం మీద పెట్టే ఖర్చుని, దానివల్ల దేశానికి కూడా ఎంతో నష్టం చేకూరుస్తున్న ఈ సందర్భంలో మనం ఈ సైకిల్ రైడ్ వల్ల ఎంతో డబ్బుని కానీ ఇంధనాన్ని కానీ ఆదా చేస్తూ, కాలుష్యాన్ని కూడా తగ్గిస్తూ, ఓకే, సో ఈ విధంగా ప్రకృతికి మనం ఎంతో సహాయం చేసి మొదలు పెడుతున్నాము. Thank you.